అందరికీ నమస్తే అండి. మాకు ప్రొఫెసర్ల పేరుతో కొంతమంది మేధావులు ఉన్నారు, చాలా పెద్ద మేధావులు. వాళ్ళ మేధావితను మనం భరించడం. అయితే ఇక్కడ ఫోటో పెడుతున్నాం చూడండి, జగన్ లేకపోతే బడికెళ్ళమంటున్న పిల్లలు, ముఖ్యమంత్రి గారు శ్రద్ధ పెట్టండి. ఈయన పేరు ప్రొఫెసర్ రమేష్ అంట. ఆ వీడియో చూసిన తర్వాత నాకు ఆశ్చర్యం కలిగిందన్నమాట. అని ఆ వీడియోలో ఏం మాట్లాడతాడంటే, ప్రభుత్వం మారిన తర్వాత పిల్లలందరూ భయపడిపోయారు, టీసీలు తీసుకుని దొబ్బేస్తున్నారు, దాదాపు నలభై వేల మంది వెళ్ళిపోయారు, ఇలాంటి మాటలు ఆయన మాట్లాడుతున్నాడు. నాకు నిజంగా ఈయన ప్రొఫెసర్ ఎట్టాగయ్యాడా అని చెప్పేసి నా ఆశ్చర్యం కలిగింది. ఇప్పుడు పిల్లలు ఏ స్కూల్లో చదువుకోవాలి అనే నిర్ణయం పిల్లలు తీసుకుంటారా, తల్లిదండ్రులు తీసుకుంటారా? తల్లిదండ్రులు కదా. సరే పక్కన పెట్టు. ప్రభుత్వం వచ్చిన తర్వాత విద్యా వ్యవస్థలో అంత పెద్ద మార్పులు ఏం చేసిందని మాట్లాడితే సాకుగా అమ్మఒడి అంటాడు. అరే అమ్మఒడికి విద్యా వ్యవస్థలో మార్పులు చేర్పులకి సంబంధం ఏంటయ్యా అంటే ఆయన చెప్పేది ఏంటంటే, రాష్ట్ర ప్రజలందరూ ప్రభుత్వ పాఠశాలలో చదువుకునే పిల్లలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి ఏదైతే అమ్మఒడి పేరు చెప్పి పదిహేను వేల రూపాయల సంవత్సరం కంటే పదమూడు రూపాయలు ఇచ్చేళ్ళే, పదమూడు వేల రూపాయలు ఇచ్చేళ్ళే, ఆ పదమూడు వేల రూపాయలతోనే చదివిస్తున్నారు అనే ఉద్దేశంతో చెప్తున్నాడు ఆయన. ఒకసారి ఆయన మాటలు వినిపిస్తా, ఒకసారి వినండి, వింటే మీకు క్లారిటీ వచ్చింది.
స్కూల్స్ కలిగించాలని మనం లెటెస్ట్ సక్సెస్ అయితే వాళ్ళు ఉండేవాళ్ళు. వీళ్ళు ఫెయిల్ అయ్యారు, వచ్చిన దగ్గర తమ్ముడు ఇస్తారా లేదు, ఫోకస్ ఎక్కడ ఉంది అసలు ఏనాడు నాడు పిల్లల నమ్మకం కలిగించి ఇదిగో మీరు రాగానే వాళ్ళకి భయం వేసిందని అర్థం. మేబీ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కొంత ఫోకస్ చేస్తే బెటర్. వాళ్ళ నమ్మకం కలిగించాలి, పిల్లల నమ్మకం కలిగించి ఇదిగో మా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఉన్నా ఇప్పుడు గవర్నమెంట్ మారినా సరే మీకు ఏం భయం లేదు, మేము ఉన్నాం, మీరు గవర్నమెంట్ స్కూల్స్లోనే ఉండండి అని చెప్పడంలో గవర్నమెంట్ ప్రభుత్వం ఫెయిల్ అయితే వాళ్ళు సక్సెస్ అయితే వాళ్ళు ఉండేవాళ్ళు. వీళ్ళు ఫెయిల్ అయ్యారు, వచ్చిన దగ్గర తమ్ముడు ఇస్తారా లేదు, ఫోకస్ ఎక్కడో ఉంది.
కాదు, ఈ రెండు నెలల్లో ఫెయిల్ అవ్వడం ఏంటో, సక్సెస్ అవ్వడం ఏంటో మీరు చెప్పొచ్చు కదా. ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఏంటి, విద్యా వ్యవస్థలో అంత పెద్ద మార్పులు చేర్పులు చేసిన నిర్ణయం ఏదైనా తీసుకున్నారు అని చెప్పి ఒకటి చెప్పు. ఏం చెప్పట్లా, మాట్లాడితే అమ్మఒడి అంటున్నాడు. ప్రభుత్వం వచ్చి రెండు నెలలు అయింది, ప్రభుత్వం ఏర్పడి రెండు నెలలు పూర్తయింది, అప్పుడే పిల్లలందరూ భయపడిపోయారు. సరే మీరు ప్రొఫెసర్లుగా ఎలా చలామణి అయిపోతారో మాకు అర్థం కావట్లా. మరి మాట్లాడే మాటలు వింటామంటే ప్రొఫెసర్లాగైతే కనబడటం నాకు. అంటే ప్రతిదానికి బోడిగుండికి మోకాలకి ముడేసి దానికి ప్రభుత్వమే కారణం, ప్రభుత్వ పాఠశాలలో చదివించాలా లేదా అనేది తల్లిదండ్రుల ఇష్టం, అది వాళ్ళు తీసుకునే నిర్ణయం, పిల్లలు తీసుకుంటారా?
స్కూల్ పిల్లలు తీసుకుంటారా ఆ నిర్ణయాలు? స్కూల్ పిల్లలు తీసుకుంటారా? పైగా మీరు మాకు మేధావులా? ప్రతి దానిపైన వక్ర భాష్యమేనా? మొన్న అనుకుంటా ఒక వీడియో చేశాడు, ప్రభుత్వానికి ఏమైనా బుర్రపని చేస్తుందా, ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు ఏంటంటాడు. ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఏంటయ్యా చెప్పాయా అంటే ఆ వీడియోలో ఎక్కడ కూడా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం చెప్పలా. వైసీపీ ఏదైతే ప్రచారం చేస్తుందో అదే ప్రచారాన్ని ఇక్కడ తీసుకొచ్చి చెప్పేశాడు. రీసెంట్గా అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర జగన్మోహన్ రెడ్డి పేరు తొలగించేశారు. దాన్ని దాన్ని కూడా వైసీపీ ఏదైతే ప్రచారం చేస్తుందో సేమ్ ఈయన కూడా అంతే, అంబేద్కర్ గారి విగ్రహం పైన దాడి. అంటే మీరు ప్రొఫెసర్గా ఉండి మీరు ప్రజలకు తెలియజేయాలి కానీ వైసీపీ స్క్రిప్ట్ చదివేస్తానంటే ఎట్టాగండి? వాళ్ళు పంపించిన స్క్రిప్ట్ చదివేస్తే ఎలాగా? మీ మేధావితనం తగలట మేము అంటే మేము లేవనాలో కూడా మాకు అర్థం కావట్లే. నాకు ఆశ్చర్యం వేసింది, ఏంటి జగన్మోహన్ రెడ్డి లేకపోతే స్కూల్కి వెళ్ళడం ఏంటి? మరి ఏంటి పరిస్థితి ఇప్పుడు? అర్జెంట్ ఎట్టా చేయాలి ఇప్పుడు? ఇప్పుడు అర్జెంటుగా చంద్రబాబు నాయుడు గారిని సీఎం కుర్చీలో దించేసి జగన్మోహన్ రెడ్డిని సీఎంగా చేసేస్తే స్కూల్ పిల్లలందరూ బడికి వెళ్తారంటారేమో. అబ్బా మరీ అంత అన్ని తెలివితేటలు చూపించాము అక్కడ సార్, మా దగ్గర తట్టుకోలేము మేము. మేము ఇంకా మీ అంత ఆ స్థాయికి రాలా, మీ అంత వయసు మాకు రాలా. మీ తెలివితేటలు చూస్తూ ఉంటే ఏం చేయాలో అర్థం కావట్లే, పిచ్చకపోతుంది ఒక్కొక్కసారి. పైగా మీరు మళ్ళీ ముందు ప్రొఫెసర్లు, మాకు ఇంకో దరిద్రుడు ఉన్నాడు, ఆయన ప్రొఫెసరే. మనకు నచ్చిందంతా మన బుర్రలో ఉన్న దరిద్రాన్ని అంతా ప్రజల మీద రుద్దేసే ప్రయత్నమే. అందరూ ప్రొఫెసర్లే. ఏమైనా తలాతోక అయినా మాట్లాడుతున్నారా? రెండు నెలలకే పిల్లలు భయపడిపోయారా? టీసీలు తీసుకుని వెళ్ళిపోతున్నారా? చెప్పడానికైనా కొంచెం సిగ్గు ఉండాలండి. వైసీపీకి భజన చేస్తున్నారు, ఓకే చేసుకోవచ్చు, తప్పలేదు, ఎవడిది ఎవడిష్టం వాడిది, చేయడంలో తప్పేం కాదు కాదని తప్పంట్లా. కానీ జనాలు చెప్తే నమ్మేటట్టు ఉండాలి. ఫోటో పెడుతున్నాను చూడండి ఇక్కడ క్లియర్గా. నాకు ఆ టైటిల్ చూసి ఆశ్చర్యం వేసింది. కాబట్టి ఏంటంటే ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల వల్ల ఇగో ఇలాంటి నష్టం నష్టం జరుగుతుంది అని చెప్తే బ్రహ్మాండంగా ఉంటుంది. ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకోకుండా ఇంకా అమ్మఒడి వేయలేదు కాబట్టి నలభై వేల మంది పిల్లలు వెళ్ళిపోయారు, అప్పుడే భయపడిపోయారంటే అక్కడ మీ మేధావితనం అక్కడ కనబడిపోతుంది. ఓహో ఈయన కూడా మేధావేనంటరా, వైసీపీ తరపున మేధావి, ప్రజల తరపున కాదు. ఏ విషయమైనా సరే ఏ ఒక్క విషయం పైన విశ్లేషణ చేసినా ఇలా అడ్డగోలుగానే ఉంటాయి, స్ట్రైట్గా ఉండదు, అడ్డగోలుగానే ఉంటాయి. వివరించే ప్రయత్నం చేయడు. సరే మేము మాట్లాడుతున్నామంటే కౌంటర్లోకి ఏదో మాట్లాడుతాం, ఏదో తగలాడుతాం, పక్కన పెట్టేసి అది. మీరు ప్రొఫెసర్లు కదా, మీరు పెద్ద పెద్ద ప్రొఫెసర్లు కదండి, ప్రజలకు తెలియజేయాలి కదా, చెప్పాలి కదా. తెలియని విషయాలు ఏమైనా ఉంటే ఇదిగోనా ఇదిగోనా ఇది ఇది అసలు విషయం, నీ ఇలా చేస్తే ఇలా ఉంటుందని చెప్పేసి అని చెప్పే ప్రయత్నం చేయాలి. మనం అడ్డగోలుగా వాదించేసి మళ్ళీ మేము ప్రొఫెసర్లు అంటే అట్టా అంత వయసు వస్తే సరిపోద్దా? మనం మాట్లాడడానికి తీరుతనం ఉండొద్దా? అర్థం పర్థం ఉండొద్దా? అర్థం పర్థం లేకుండా ఏది పడితే అది మాట్లాడమే, మాట్లాడుకుంటూ వెళ్ళిపోవడమేనా? మేము కూడా మాట్లాడేస్తాం ఇంకా.
చెప్పు. ఇంకొన్ని రోజులు పోతే జగన్ ముఖ్యమంత్రిగా లేనందువల్ల ఎవడు అన్నం తినట్లేదు రాష్ట్రంలోని, అందరూ పస్తులు ఉంటున్నారు. ఇప్పుడు అర్జెంటుగా చంద్రబాబు నాయుడు గారిని దింపేసి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డిని ఎక్కిచ్చేస్తే అయిపోద్ది. ఇంకా కొన్ని రోజులు పోతే ఇలాంటి మాటలు కూడా మాట్లాడతారు. అది మిమ్మల్ని ప్రొఫెసర్ అన్నా కూడా పిచ్చి అన్న మంచిదేమో. అంటే ఒక్కరికి నుంచి మాట్లాడతారు కానీ మరీ అంత ఘోరంగా కాదండి. పిల్లల మీద తోసేమాకండి. ఆ పిల్లలకి ఏమీ తెలియదు, అపంశోభం తెలియని పిల్లలలో ఎక్కడ చదువుకోవాలి, ఎక్కడ చదువుకుంటే లైఫ్ ఉంటుంది, వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది అనేది తల్లిదండ్రులు నిర్ణయం తీసుకుంటారు, తల్లిదండ్రుల ఇష్టం అంతే తప్పితే పిల్లల నిర్ణయమా? అది ఎంత ఉంటుంది పిల్లలకి, స్కూల్ పిల్లలకి ఎంత ఉంటుంది వయసు, ఎన్ని సంవత్సరాలు ఉంటాయి? అది కూడా ఆలోచించట్లేదు. మనం మనం మాట్లాడే ముందు ఇలా మాట్లాడితే మనం ట్రోల్ అవుతామో లేదంటే ఎవరైనా కౌంటర్ చేస్తారనో అదని ఆలోచించారు మీరు అసలు? అబ్బే ఒక్కొక్కసారి మీ తెలివితేటలు చూసి జాలిపడాలో ఏమో, వీళ్ళు వీళ్ళు చేసే విష ప్రచారానికి ఆశ్చర్యపోవాలో మాకు అర్థం కావట్లా. దయచేసి ఇలాంటి వీడియోలు ఇంకొకసారి ఎప్పుడు చేయమాకండి. జగన్ లేకపోతే స్కూల్కి వెళ్ళాలంటున్నారు, జగన్ లేకపోతే బాత్రూమ్కి వెళ్ళాలంటున్నారు, ఇలాంటివి కూడా మాట్లాడతారు. ఇంకా ప్రొఫెసర్ అని పెట్టుకున్నారు కాబట్టి కొద్దిగా గౌరవప్రదంగా మాట్లాడండి. అంటే విష ప్రచారం చేయడంలో కూడా ఒక అర్థం ఉండాలి. మరి చిరాగ్గా మాట్లాడమాకండి, మరి లేఖితనంగా మాట్లాడమాకండి. ఇంకా ఎలాంటి నిర్ణయాలు తీసుకోలేదు కదా, ఎలాంటి నిర్ణయం తీసుకోవాలా? తీసుకున్నప్పుడు మీరు మాట్లాడండి. ఎందుకని చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన ఈ నిర్ణయం తీసుకున్నారు విద్యా వ్యవస్థ పైన, దానివల్ల ప్రభుత్వ పాఠశాలకు నష్టం జరుగుతుందనో లేదంటే పిల్లలు వెళ్ళిపోతున్నారనో ఇంకోటనో ఇంకోటనో అది కదా మనం మాట్లాడాల్సింది. ఏంటి ఈ రెండు నెలల లోపు ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం పిల్లలకి అర్థమైపోయింది. అంటే చిన్న చిన్న పిల్లలకి, స్కూల్కి వెళ్ళే పిల్లలకి ప్రభుత్వ నిర్ణయాలు అర్థమవుతాయా? ప్రభుత్వం మారిందనో ప్రభుత్వం ఉందో అసలు దానికి దీనికైనా సంబంధం ఉందా? అరే మరీ ఇంత లేకి తెలివితేటలు ఎక్కడి నుంచి చూపిస్తున్నారు మాకు అర్థం కావట్లా. కొద్దిగా గౌరవంగా ఇలాంటి విష ప్రచారాలు చేయమాకండి దయచేసి. మీ ఉన్న పరువు పోగొట్టుకుంటున్నారు మీరు, అంతే, అంతకుమించి ఏం లేదు ఇక్కడ.